బాబుకి పంచ కట్టించాక అయినా దోతి కట్టించాక అయినా మనం దీవించే అప్పుడు పాడుకునే పాట ఇది చాలా బాగుంటుంది. దీవించండి దీవించండి చక్కనైన ఈ తండ్రిని దీవించండి, చల్లనైన మా బాబును దీవించండి, చక్కనైన ఈ తండ్రిని దీవించండి. ఆటలలో పాటలలో గెలవాలని, చక్కనైన విద్య తాను నేర్వాలని, ఆటలలో పాటలలో గెలవాలని, చక్కనైన విద్య తాను నేర్వాలని, దీవించండి దీవించండి చక్కనైన ఈ తండ్రిని దీవించండి, చల్లనైన మా బాబును దీవించండి, చక్కనైన ఈ తండ్రిని దీవించండి. అందరితో కలిసిమెలిసి ఉండాలని, మంచి పేరుతో బ్రతుకు పండాలని, అందరితో కలిసిమెలిసి ఉండాలని, మంచి పేరుతో బ్రతుకు పండాలని, దీవించండి దీవించండి చక్కనైన ఈ తండ్రిని దీవించండి, చల్లనైన మా బాబును దీవించండి, చక్కనైన ఈ తండ్రిని దీవించండి. శ్రీరాముడంతటి వాడు కావాలని, శ్రీకృష్ణుని వలె బ్రతకాలని, శ్రీరాముడంతటి వాడు కావాలని, శ్రీకృష్ణుని వలె బ్రతకాలని, దీవించండి దీవించండి చక్కనైన ఈ తండ్రిని దీవించండి, చల్లనైన మా బాబును దీవించండి, చక్కనైన ఈ తండ్రిని దీవించండి, చక్కనైన ఈ తండ్రిని దీవించండి.